బెడ్ అంతా చదిరిన ఇప్పుడే బెడ్రూమ్ మొత్తం చదివి పెట్టేసిన. ఇంకో మళ్ళీ ఎక్కడ ఎక్కడ తీసి పెట్టేసిళ్ళు. ట్రక్కులు అంటారు, ట్రక్కులతో ఆడిళ్ళు. ఇది ఈ బెడ్, ఇటు ఈ బెడ్ చదిరిన, ఇటు ఈ బెడ్ మొత్తం మొత్తం నీట్గా సర్ది పెట్టిన. మళ్ళీ నైట్ వరకు మళ్ళీ ఆగమాగం చేసేస్తారు. ఇక్కడ పిల్లలు అయితే బయట ఆడుతూ ఉన్నారు. ఇంక ఇవన్నీ చదిరి పెట్టేసిన అన్నమాట మంచిగా నీట్గా. ఇంక ఇటు కూడా కర్టన్ అయితే కట్టేసిన, బట్టలు కనబడకుండానైతే. కాకపోతే కొద్దిగా కనబడతాయి. నీట్గా అయితే సర్ది అయితే పెట్టేసిన ఇట్లా. మధ్యలో మాకు ఇట్లా చిన్న గ్యాప్ ఉంటుంది బెడ్రూమ్లో, ఇది ఇట్లా పైన అన్ని పెట్టేసినాం. కాకపోతే చూస్తే నీట్గానే ఉంటుంది, నీట్గానే ఉంచుతా నేనైతే. ఆల్మోస్ట్ ఎక్కువ నీట్గానే ఉంచుతా. డర్టీ అయితే అస్సలు ఒక ఇల్లు అయితే ఒక రెండు సార్లు మూడు సార్లు అయితే ఉడుస్తూనే ఉంటా. నీట్గా ఉంటేనే కదా పిల్లలు ఉన్నప్పుడు మంచిగా ఉంటుంది. ఇట్లా నీట్గా ఉంచుతా. కుర్చీలు గిట్ల అన్నీ సజ్జ మీకు ఎక్కినా అది కొద్దిగా మంచిగా కనిపించట్లేదు, అందుకే పైనకి చూపెడతలేను. ఇంకెక్కడైతే ఇలాగైతే సర్దేశాను అన్నమాట. నీట్గా ఉంది కదా బెడ్రూమ్ అయితే ఇట్లా సర్ది పెట్టేసా. ఇగో డ్రెస్సింగ్ టేబుల్ చూడండి, ఎన్నిసార్లు సర్దిన ఇట్నే ఉంటుంది మా డ్రెస్సింగ్ టేబుల్. ఇక సర్దుతూనే ఉంటా, మళ్ళీ ఇట్లా చేస్తూనే ఉంటారు, ఏం పర్వాలేదు. అయినా మళ్ళీ ఇప్పుడైతే సర్దుతా ఇవన్నీ తీసి ఎక్కడి ఎక్కడ పెట్టేస్తే మళ్ళీ డిస్టర్బ్ చేయకుండా ఉంటారు. మొత్తం పౌడరే ఎక్కువ ఉంటుంది మా దాంట్లో, డ్రెస్సింగ్ టేబుల్లో పౌడరే ఎక్కువ ఉంటుంది చూడండి. పౌడరు ఈమె క్లాస్కి వెళ్తుంది కాబట్టి కొన్ని కొన్ని ఇవి ఉంటాయి గాజులు. ఇవైతే తీసి నీట్గా అయితే సర్దు సర్దుతా. చాయ్ అయితే పెట్టేసుకున్నా ఈవినింగ్ కోసం అయితే చాయ్ అయితే తాగేద్దాం.
నీట్గా అయితే అయిపోయింది. ఇందులో వేసేద్దాం, లేకుంటే మళ్ళీ దీన్ని కూడా డస్ట్ డస్ట్ చూడండి. ఓకే, పోసుకొచ్చు. చికెన్ ఫ్రై అయితే చేస్తాం నైట్ అయితే. అటు ఇటు వచ్చేంతలో అడగంటేసి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన, పసుపు వేసిన. సండే స్పెషల్ చికెన్ ఫ్రై. ఒక మంచిగా ఆయిల్లోనే ఉడికించిన ముక్కనైతే ఉడికింది ఉడికింది ఆల్మోస్ట్ అయితే. కొద్దిగా సాల్ట్ వేద్దాం, సాల్ట్ అయితే ఇంకా తొందరగా మంచిగా ఉడుకుతుంది. మంచిగా అయితే ఫ్రై అయింది ముక్క. ఇప్పుడు కొద్దిగా కారం వేస్తే, ఇందులో కారం వేస్తే బాగుంటుంది. ఇంకా చూడండి పీస్ అయితే ఇట్లా గంట పెట్టి ఇట్లా అంటే చినుగుతూ ఉంది. చూడండి చినిగింది ఆల్మోస్ట్. ఇప్పుడు ఇందులో కారం వేస్తా.
మమ్మీ ఏం చేస్తున్నావు?
చికెన్ ఫ్రై అయిపోయింది. చికెన్ ఫ్రై ఎప్పుడు పులుసు అవుతుంది కదా అని చెప్పేసి చికెన్ ఫ్రై పెట్టిన, అయిపోయింది చూడండి, సూపర్ ఉంటుంది. చికెన్ ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా ఆఫ్ చేసేస్తా స్టవ్ అయితే. స్టవ్ ఆఫ్ చేసుకోవడం అంతే. ఇంకా నిన్ననైతే చికెన్ సండే రోజు చికెన్ ఫ్రై అయితే చేసిన అన్నమాట. ఎప్పటికీ పులుసు అవుతుంది, తిన తినబుద్ధి కావట్లే అని చెప్పేసి చికెన్ అయితే ఫ్రై చేసిన, మంచిగా కుదిరింది, అసలు సూపర్ ఉంది. ఇంకా తర్వాత ఇది ఈరోజు మార్నింగ్ అనమాట, సోమవారం రోజు మార్నింగ్. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వాషింగ్ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసిన. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసిన అన్నమాట. ఇంకా అవైతే అయిపోనికి వచ్చింది. ఇంకా తీసి అయితే ఆరేయాలన్నమాట. అన్నీ చిక్కు చిక్కు అవుతాయి కదా. కాకపోతే మంచి వర్షాకాలం అయితే మంచిగా పనిచేస్తాయి, ఎందుకంటే వర్షాకాలం ఫ్యాన్ వేసుకునైనా ఆరేసుకోవచ్చు. ఇంకా వాషింగ్ మిషన్ ఉంటే బెటరే. ఇంకా అక్కడైతే బట్టలు అయితే మొత్తం అయితే వాషింగ్ అయితే చేసింది. ఇంకా తీసి అయితే మంచిగా అయితే ఆరేయాలన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా తీసుకోవాలి. ఇట్లా చిక్కు చిక్కు కాకుండా కూడా కొన్ని అవి దొరుకుతాయి, అవి ఆన్లైన్లో బుక్ చేసుకుంటే చిక్కు ఇట్లా చిక్కు కాకుండా విడివిడిగా వస్తాయి బట్టలు. అవి చేయాలి, ఆన్లైన్లో చేద్దామని అనుకుంటా ఉన్నాను, కాకపోతే మర్చిపోతున్నాను. ఈరోజు అయితే వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.